లేడీస్కి ఉద్ధరించాను, మా అక్కలకి వచ్చేసాను ఇచ్చేసాను, ఏం చేయలేదు. లేడీస్లో కష్టపడి బతుకుతారు.
అంటే మహిళ అమ్మ ఒడి అని కూడా పథకం పెట్టారు కదా
అవి అన్ని వేస్ట్ అండి. అవి ఎవరికో కానీ అందరికి రాలేదు, ఎవరికో కానీ అందరికి రాలేదు. ఏదో చిన్న చిన్నవి రూపాయి ఇస్తానంటే 10 రూపాయి పెడతాడు, రూపాయి తింటాడు, 10 రోజులు అంటాడు, నెల రోజులు చేస్తాడు, ఏటి ఇవ్వట్లేదు,
అంటే మీ మహిళా సంఘాలకు కూడా సబ్సిడీ ఇస్తారు.
సరిగా ఏం రావట్లేదు. ఈ 20 46 సంవత్సరాలు 45 సంవత్సరాలు డబ్బులు అన్నారు. ఒక సంవత్సరం అటు ఇచ్చినట్టుగా, ఒక నెల ఇటు ఇచ్చినట్టుగా, దేనికి సంవత్సరం లేదు. అది
అంటే మీకేమైనా రద్దు చేశాడా మహిళలకు?
ఆ బియ్యం మీరు ఇతను వచ్చి బియ్యం తీస్తాడు, తర్వాత పెన్షన్ తీస్తాడు, తర్వాత ఇప్పుడు కూడా మాకు ఇల్లు బిల్లు పెట్టలేదు. అది
సో హౌసింగ్ ఏమైనా ఇల్లు కట్టుకునే పైసలు
ఆ ఇల్లు కట్టాము, ఇల్లు బిల్లుకి ఎన్నో ఇబ్బందులు పెట్టాడు. అప్పుడు రాజకీయ నాయకులకు ఎవరో తెలిసిన వాళ్ళు పెట్టుకొని ఇల్లు బిల్లు చేయించాను, అలా చేయలేదు. మా ఊరు ప్రెసిడెంట్లు కానీ మా ఊర్లో ఎవరు కూడా పట్టించుకోలేదు.
ఏం చెప్తావు నువ్వు మహిళగా ఏం చెప్తావు ఈ రాష్ట్ర ప్రజలకు?
మాకు కళా వెంకట్రావు మాకు అందరికీ మేలు జరగాలి. chandrababu నాయుడు వస్తాడు, మనకంతా మేలే మేలే. జగన్ మాత్రం పోవాలి, జగన్ రాకూడదు, జగన్ మొత్తం రాకూడదు. అది
అంటే మీ శ్రీకాకుళం కాబట్టి ఉమ్మడి శ్రీకాకుళంలో కూడా రోజా గారు ఉన్నారు.
శ్రీకాకుళం
రోజా కూడా చాలా కూడా కామెడీ చేసింది.
ఆ రోజా ఉంది, గౌడి గేదలాగా ఉంది అది.
chandrababu
అవతల అది, అవతల ఇది, అవతల అది, అది గౌడి గేద మంచిదే కాదు. ఆడవాళ్ళకి హెల్ప్ చేయదు. అది రాజకీయంలోకి వచ్చి ఎవరికి ఏటి మేలు చేసింది? రాజకీయంలోకి వచ్చి అది ఎవరికి మేలు చేసింది? ఏ ఆడదానికి మేలు చేసింది?
chandrababu
ఏ మగవాడికి మేలు చేసింది? రోజా వేస్ట్, రోజా వేస్ట్. అది
అంటే chandrababu ఉన్న జైల్లో ఉన్నప్పుడు స్వీట్లు పంచుకుంది.
chandrababu నాయుడు ఉన్నప్పుడు బాగుపడ్డాం. ఇప్పుడు జగన్ వచ్చాడు, అన్ని విధాలు రోడ్ల పాలు అయిపోయాము. మా కోసం మేము బతికినా సరే మాకు అవకాశాలు లేవు. అదనమాట జగన్.